మేడం, ఈ ఐదు నెలల కూటమి పాలన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
నేను పాలన గురించి చెప్పను. మేం ప్రజలకు ఏం చేస్తున్నాము, వాళ్ళకి ఏ విధంగా అయితే సహాయం చేస్తామని చెప్పే ఇదే చేస్తున్నాం. కానీ మాకు రాజకీయాలు ఇప్పుడు మాకు అవసరం లేదు. వీళ్ళని ఎట్లా పైకి తీసుకురావాలా? వీళ్ళు మేము మొన్న ఎలక్షన్స్ అప్పుడు తిరిగినప్పుడు వాళ్ళు అడిగినారనమాట, ఏం మాకు ఏది ఉపాధి హామీ లేదు, ఇక్కడ అంతా కూడా మైనింగు బండలు అదే ఉంది, ఆ బండలు కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది, మాకు ఏ విధంగా మీరు ఉపాధి చూపిస్తారు అని అన్నందుకు ఈరోజు యా ముప్పై కంపెనీల సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా వాళ్ళకి ఉపాధి హామీ చూపించడానికి మేము ముందుకు వచ్చినాం. అంతే తప్ప మాకు ఏ విధంగా ఇది లేదు. వాళ్ళని ఎట్లా పైకి తీసుకురావాలా, వాళ్ళకి సొంతంగా ఇంట్లో అంటే సొంతంగా వాళ్ళు ఒక గ్రూప్ ఒక నలుగురు ఐదుగురు కలిపి ఏ విధంగా వాళ్ళకి లోన్లు ఏ విధంగా ఇప్పించాలా గవర్నమెంట్ తరఫున అని చెప్పి, ఇది సెంట్రల్ గవర్నమెంట్ తరఫున ఏ విధంగా ఇప్పించాలని చెప్పి చూస్తున్నాం, కానీ వేరే విధంగా కాదు.
అదేవిధంగా నిరుద్యోగ యువతకు కూడా ఉద్యోగాలు మన లాస్ట్ టైం కూడా
మేము జాబ్ మేళా పెట్టాము. జాబ్ మేళాలో చాలా మందికి వచ్చినాయి. మళ్ళీ కూడా ప్రతి మూడు నెలలకి రెండు నెలలకు ఒకసారి అంటే ఒక వంద మందో రెండు వందల మందో వస్తే వాళ్ళకి చేసే విధంగా మేము ఖచ్చితంగా చేస్తాము. రెండు వందల మంది మేము మినిమం పెట్టుకున్నామంటే వాళ్ళు వెయ్యి మంది దాకా వస్తున్నారు. ఎవరైతే దాంట్లోనే అర్హులవుతారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించే ఏర్పాటు చేస్తాము.
ప్రచారం సమయంలో ఎక్కువగా మీరే తిరుగుతూ వచ్చారు. నిరుద్యోగ యువతకు లాస్ట్ టైం కూడా జాబ్ మేళ కూడా పెడుతూ వచ్చారు. ఈ రోజు మహిళా మనుల కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినప్పుడు పబ్లిక్ నుంచి ఎలా స్పందన ఉంది మేడం?
నేను యాక్చువల్లీ ఇంతమంది వస్తారని అనుకోలేదు. సో చాలా తక్కువ మంది వస్తారు అనుకున్నా. బట్ ఈరోజు అవుట్కమ్ చూసి జ- ఆ, ఆడవాళ్ళు ఇంత ముందరకు వస్తున్నారంటే వాళ్ళకు కూడా ఎన్నో కష్టాలు ఉన్నాయి కాబట్టి ముందరకు వచ్చారు. సో నాకు కూడా ఇదొక ఆమ్, ప్రోత్సాహం లాగా వాళ్ళకి ఏదో ఒకటి చేయాలని ఇంకా నాకు ఆలోచన పెరిగింది. సో ఖచ్చితంగా రానున్న ఒక టూ ఇయర్స్లో ఏదో ఒకటి చేసి ప్రజలకి రాజకీయాలంటే ఆ, ఈ ఆ, కొట్లాటలు ఇవి కాకుండా ఒక ప్రోగ్రెస్, న్యూ జనరేషన్ ఎట్లా థింక్ చేస్తుందో అది ముందరికి తీసుకొచ్చి దాన్ని ఎలా మార్కెట్ చేయాలి అవన్నీ మేము తర్వాత మీకు టూ ఇయర్స్లో మీకే తెలుస్తుంది.
అదేవిధంగా చాలామంది అడుగుతూ వచ్చారు మేడం, మీరు అందుబాటులో తక్కువగా ఉంటున్నారని, ఫర్దర్గా ప్లానింగ్ మంత్లీ ఒకసారి విజిట్ చేయాలా, టూ టైమ్స్ విజిట్ చేయాలని చాలామంది కోరుతున్నారు. దాని గురించి ఎలా మేడం?
దానికి నేను సమాధానం చెప్తా. అంటే దూరంగా ఉంటున్నామని అంటున్నానే కానీ వాళ్ళు ఫోన్లు చేసినా మేము పలుకుతూనే ఉన్నాము. ఏది కావాలన్నా కూడా వాళ్ళకి సరి చేస్తున్నాము. మేము దూరంగా ఎప్పుడు ప్రజలకు ఉన్నాము. సార్ ఇక్కడే ఉంటాడు, ప్రతి వారము ప్రతి పదహైదు రోజులకు ఒకసారి వస్తూనే ఉన్నారు. అందుకని ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా మేము వాళ్ళు డైరెక్ట్గా మేము వాళ్ళకి నంబర్లు కూడా ఇచ్చినాము. నాదైతేనేమి, అదేవిధంగా చిత్రాదైతేమి, నివే నివేదిత అయితేనేమి, రఘుదైతేనేమి, సార్ది ఇంకా నాది కంపల్సరీ వాళ్ళకు ఉంటుంది. కాబట్టి మా మేము ఎంతసేపు ఉన్నా కూడా ఈ కోట్ల కుటుంబము సేవ చేయడానికే వచ్చింది కాబట్టి సేవ ఖచ్చితంగా వాళ్ళకి చేస్తామని చెప్పి కూడా నేను ఇది చెప్తున్నాను.
అన్నిటికంటే ముందు ప్రజల మనసుల్లో ఉన్నారు.
మేడం, గత ప్రభుత్వాలలో ఇక్కడ కొద్దిగా రోడ్డు సమస్య అనుకోండి, డ్రైనేజ్ సమస్య అనుకోండి, వాళ్ళు చేస్తూ నిలబడిపోయాయి. దానికి కూడా ఎలాంటి ప్రతిపాదనలు నెలకొల్పుతున్నారు మేడం, అవి పూర్తి చేసే విధంగా?
ఇప్పుడే ఒక ఇద్దరు వచ్చినారు. చాలా మా జీవితమే అయిపోతుందమ్మా, ఇరవై ఐదు ఏండ్లు అయింది మేము ఇల్లు కట్టించుకొని, మాకు కనీసం రోడ్డు లేదు అని చెప్పి చెప్ చెప్పడం జరిగింది. వాళ్ళకు కూడా నేను ఫస్ట్ ఈ రోడ్డు పెట్టండి అని చెప్పి చెప్పినాను. ఎందుకంటే ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు ముందుకొచ్చి చెప్పినారు అంటానంటే ఎంత ఇబ్బంది ఉందనేది తెలుసుకొని మేము కూడా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకే ఇచ్చే విధంగా చేస్తాం.
కోట్ల కుటుంబం అంటేనే ప్రజా కుటుంబం, ప్రజాసేవ చేయడానికి ఎప్పుడు ముందుంటారు. కానీ ప్రతిపక్షాలు ఒక ఆరోపణ చేస్తున్నాయి, ఏంటంటే ఒక వర్గాన్ని దూరం చేసే విధంగా చేస్తున్నారు అని మొన్న సార్ కూడా బాధపడుతూ వచ్చారు.
ఏమని
అంటే సార్ ఎప్పుడు మాట్లాడినా కానీ నా కులం చూడడం, మతం చూడడం, నేను ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతా ఉంటా. ప్రతిపక్షాలకు ఏం చెప్పదలుచుకున్నారు
అంటే వర్గాలంటే ఏ విధంగా వర్గం దూరం అయిపోతుంది అంటే వాళ్ళు ఏదో కొంతమ కోరికలు కోరింటే మేము ఇయ్యలేకపోతాం, దానికి దూరం అయిపోతున్నారే కానీ సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండి ఖచ్చితంగా వాళ్ళ మనసుల్ని మేము దగ్గర తీసుకొని ప్రతి ఒక్కరిని వాళ్ళు వచ్చి అడిగినా కూడా మేము చేస్తాం. మరి ఎందుకు దూరం అవుతున్నారు అనేది నాకు అర్థం కాలే. వాళ్ళకు కూడా మేమేం అన్యాయం అయితే చేయలేదు. వాళ్ళంతకు వాళ్ళు ఏదో నిర్ణయించుకొని గీత గీసుకొని మేము ఇక్కడే ఉండాలని చెప్పి నిర్ణయించుకున్నారే తప్ప మేము దూరం పెట్టలేదు, వాళ్ళంతకు వాళ్ళు దూరం పోయినారు.
మేడం? ఫైనల్గా మీరు మండలంలో ఉన్న మహిళలకు ఏం చెప్పదలుచుకున్నారు మేడం ఈరోజు చేసిన కార్యక్రమం?
సో ఈరోజు ఉన్న కార్యక్రమంతో మీరు కొంచెం ముందరకు వస్తే మేము సాయం చేయడానికి ఎప్పటికైనా రెడీ ఉన్నాము. సో మాకు నా మెయిన్ ఏమంటే బేతంచెర్లని ఒక మ్యాప్, అంటే బేతంచెర్ల ఉట్టి మైనింగ్స్ కనే ఇంతమందికి తెలుసు, బట్ ఉమెన్ ఆంటర్ప్రెన్యూర్షిప్ని మనం ఎలా ముందరు తీసుకెళ్తామో ఇదొక ఎగ్జాంపుల్ లాగా మన ఏపీలో సెట్ చేయాలని నా ఆశ కోరిక.
మేడం ఫైనల్గా ఏం చెప్తారు?
ఎందుకు మేము ప్రజలకి ఎప్పుడు సేవ చేసుకుంటూనే ఉంటామని చెప్పి చెప్తున్నాము. అదేవిధంగా ఐదేండ్ల నుంచి డాక్టర్ గారు చెప్తా ఉన్నారంట మాకు బెడ్లు లేవు, ఇవి ఫ్యాన్లు లేవు అని చెప్పి. మేము సొంత నిధులతోన మా నిధులతోనే వాళ్ళకి ఫ్యాన్లు బెడ్లు ఇప్పించడం జరిగింది. అటువంటివి ఏమన్నా మా చేతనైనంత వరకు మేము చేస్తాం. ఎందుకంటే అందరి మాదిరిగా మేము సంపాదించుకోలేదు, సంపాదించము, కానీ ప్రజల కోసం ఏం కావాలన్నా మేము చేస్తాం.